డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్కారం అనిల్ సింగ్ గారు.
నమస్తే శిరీష.
మనం సబ్జెక్ట్లోకి వెళ్ళే కన్నా ముందు ఒక కమెంట్ అయితే రావడం జరిగింది సార్. నిన్న మనం ఏదైతే మీరు ఒక ట్రిక్ చెప్పడం జరిగింది, అది అందరూ ఎవరైతే Gold షాప్ ఉన్నారో వాళ్ళు అదే ట్రిక్ యూజ్ చేస్తారు అని చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ లండన్ స్టాక్ మార్కెట్లో మనకి 5 to 9, సాయంత్రం 5 to 9 కనుక మనం ఆ రేట్ అయితే మారుతూ ఉంటాయి.
కరెక్ట్.
అప్పుడు కనుక మీరు ఆ టైంని చూసుకొని Gold పెరిగినా తగ్గినా Gold కనుక మనం కొనుక్కుంటే ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఉంటాయని. సో మనకి యాదగిరి గారు అయితే మెసేజ్ చేశారు, నిన్న మీరు చెప్పిన ఈ ట్రిక్ని నేను ఫాలో అయ్యాను సార్, అండ్ అది యాక్చువల్గా ఇది ఎంతవరకు నిజమని నేను చూశాను, బట్ మీరు చెప్పింది అక్కడ నాకు కనిపించింది. నిన్న రేట్ మనం చూసుకుంటే Gold రేట్ పెరిగింది, అది ఇంకా అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నేను కొన్నాను, నాకు ఇప్పుడు కొంచెం ప్రాఫిట్లో ఉన్నాను, thank you sir, me video help అయింది అని చెప్పారు.
ఇది యాక్చువల్గా it's nothing but ఒక సింపుల్ ఒక టాక్టిక్ అండి, ఒక ట్రిక్. ఇది తెలుసుకుంటేలే అందరూ లాభపడతారు దీంట్లో.
ఎస్,
సో మీరు అన్నట్టుగా నేను యాక్చువల్గా చెప్తాను, ఇది యాక్చువల్గా ఎవ్రీడే జరుగుతున్న విషయం ఇది ట్రేడింగ్ విషయంలో. సో వారు దీన్ని సీరియస్గా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది గొప్ప విషయం. ఎందుకు చెప్పానంటే నిన్న, సో ఈ టెక్నిక్ గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవాళ చూడబోయే వీడియోలో మన అందరు ప్రేక్షకులు కూడా పనికొస్తుంది. ఇన్ఫ్యాక్ట్ వీలైతే చాలామంది వరకు ఈ విషయం వెళ్ళాలి అని చెప్పి నా ఉద్దేశం. ఎందుకంటే ఈవినింగ్ 5 to 9 ఏమవుతుందంటే లండన్ బులియన్ మార్కెట్ ఏదైతే స్టార్ట్ అవుతుందో యునైటెడ్ కింగ్డమ్లో, సో యూకేలో స్టార్ట్ అయిన ట్రేడింగ్ ఈవినింగ్ 5 o'clockలో ఆ టైంలో ఏమవుతుందంటే బులియన్ మార్కెట్లో Gold, సిల్వర్, క్రూడ్ ఆయిల్ ఇవన్నీ ట్రేడ్ అవుతాయి పౌండ్లో, డాలర్లో. అలాగే మన ఇండియన్ మార్కెట్స్ కూడా ఇవాళ పొద్దున్నే 10 o'clockకి స్టార్ట్ అయిపోయాయి. కానీ మేజర్ మూమెంట్ వరల్డ్ మార్కెట్లో వచ్చిన తర్వాతనే మన ఇండియన్ మార్కెట్స్లో మూమెంట్ వస్తుందన్నమాట. సో అక్కడ Gold ఒకవేళ పౌండ్స్ అండ్ డాలర్లో పెరిగిపోయింది అనుకోండి, ఇక్కడ ఇండియన్ మార్కెట్లో కూడా నిన్న 71,000 ఉన్న 71,855 రూపీస్ ఉన్న Gold కాస్త ఒక గ్రామ్ బంగారము అది కాస్త పెరిగి ఈ రోజున మీకు పొద్దున కనిపిస్తుంది ఏంటంటే బంగారము 1000 రూపాయలు పెరిగింది. 71,855 Gold 72,900 వరకు పెరిగిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఇందులో ఈ గొప్ప విషయం ఏంటా అని చెప్పి అందరూ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చెప్తాను వినండి. నిన్న సాయంత్రం 5 to 9 మధ్యలో ఏం జరిగిందంటే Gold పెరిగింది ఇంటర్నేషనల్ మార్కెట్స్. సో పెరగగానే స్పాట్ Gold ఎవరైతే నగల కోసం కావాల్సిన బంగారం కానివ్వండి, లేదంటే investment కోసం కావాలి కాయిన్ లేదా బిస్కెట్ కొనాలి అనుకుంటే ఈ రోజున వెళ్ళి కొంటే మాత్రం 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి కొనుక్కోవాలి. కానీ అదే ఒకవేళ నిన్న ఇంటర్నేషనల్ మార్కెట్లో Gold పెరిగిందన్న విషయం తెలుసుకొని నిన్న సాయంత్రమే వెళ్ళి కొనుక్కున్నారనుకోండి, ఎందుకంటే నిన్న పెరిగిన ప్రైస్ రాత్రి 12 గంటల తర్వాత మనకు నెక్స్ట్ డేకి ఎఫెక్ట్ అవుతుంది.
కానీ నిన్నటికి నిన్ననే మీరు తక్కువ రేట్లో కొనుక్కుంటారు ఇక్కడ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ. సో వాళ్ళకి 1000 రూపాయలు ఎలాగో మిగులుతాయి. సో మీకు స్పాట్ మార్కెట్ Gold అనేది మీకు రాత్రి 12 గంటల తర్వాత ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు 7221 ఉండేది 24 carat gold, 7221 per gram 24 carat. ఇవాళ ఎంత ఉంది చూడండి, 7325, అంటే దాదాపు 104 రూపాయలు 105 రూపాయల దగ్గరలో మీకు ఇవాళ Gold పెరిగిపోయింది. ఇది స్పాట్ మార్కెట్ ఈ రోజు రాత్రి 12 గంటల వరకు ఇలాగే ఉంటుంది. కానీ ఈరోజు సాయంత్రం కూడా మళ్ళీ మీకు 5 గంటల నుంచి 9 గంటల మధ్యలో మళ్ళీ బంగారం పెరిగింది అనుకోండి, మీరు ఇదే రేట్లో ఇవాళ కొనుక్కోవచ్చు. కానీ ఒకవేళ ఇవాళ 1000 రూపాయలు రాత్రికి పెరిగిందంటే రేపు మళ్ళీ మీకు ఇదే రేటు 7425 ఉండొచ్చు. మీకు అర్థమైంది కదా? సో అలా మీరు లాభపడచ్చు. ఒకవేళ పెరగకుండా పడిపోతే ఏం చేయాలి సార్ అంటే, పడిపోయిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే సేమ్ డే మీరు కొనకూడదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ 7325 ఉంది, కానీ రాత్రికి మీకు Gold 1000 రూపాయలు పడిపోయిందంటే మీరు రేపటిదాకా ఆగాల్సింది. ఎందుకంటే మీకు రేపు 7225లో దొరుకుతుంది. అదే మీరు ఈ రోజు రాత్రి 9 గంటల లోపు కొంటే మీరు సేమ్ రేట్లో కొనాల్సి వస్తుంది. ఆ పడిపోయిన లాభం మీకు ఇవాళకి ఇవాళే రాదు. పడిపోయినప్పుడు ఒకరోజు ఆగి కొనండి, పెరిగిపోయినప్పుడు అదే రోజు కొనండి. ఈ సూత్రం గుర్తుపెట్టుకోండి, మిగతా దాన్ని మర్చిపోండి.
ఆల్ టైమ్ ప్రాఫిట్స్లో ఉంటారు,
100% గ్యారంటీ.
సో మరి మన Gold సిరీస్లో భాగంగా ఈ రోజు Gold ధర ఏ విధంగా ఉంది sir?
Wow, that's a wonderful question. నేను తెలుసుకొని మీకు కూడా చెప్పాలని చెప్పి. సో 24 క్యారెట్ Gold చూసుకుంటే 7325 ఉందండి. అండ్ 22 క్యారెట్ Gold నిన్న మనం చూసినప్పుడు 6610 ఉండింది. సో 6715 అయిపోయిందండి ఇవాళ. సో చూడండి, నిన్నటికి ఇవాళకి మీకు 22 క్యారెట్ Gold కూడా పెరిగిపోయింది. అంటే నిన్న సాయంత్రం 5 నుంచి 9 గంటల మధ్యలో నేను చెప్పినట్టుగా చూసుకొని కొన్న వాళ్ళందరికీ కూడా 100 రూపాయలు తక్కువలో దొరికింది పర్ గ్రామ్ బంగారం. ఇవాళ కొనుక్కునే వాళ్ళకి ఆ వీడియో చూడకపోతే మీకు 100 రూపాయలు లాస్. సో ఇది మీ అందరి కోసం అండి, మీ అందరి బెనిఫిట్ కోసం నేను ఇది చేస్తున్నాను రెగ్యులర్గా డైలీ బేసిస్లో ఈ వీడియోని. దయచేసి మీకు ఎంతమంది అయితే ఫ్రెండ్స్ ఉన్నారో, గ్రూప్స్ ఉన్నారో అందరికీ కూడా పెట్టండి. ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేం, ఓకేనా? So let's go to the ఇప్పుడు ఫ్యూచర్స్ మార్కెట్ చూపిస్తాను, ఈ రోజు Gold మూమెంట్ ఎలా ఉండబోతుంది.
Sure sir.
So ఇక్కడ చూసుకుంటే శిరీష, నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు మనము Gold ఈ రేంజెస్లో ఉండిందండి. నిన్న చూసుకుంటే ఈ టైమింగ్ ప్రకారంగా నేను మీకు ఇక్కడ టైం అడ్జస్ట్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ రోజున డేట్ 21st, నిన్న 20th. So ఆ టైంలో చూసుకుంటే మధ్యాహ్నం 2 గంటలకి gold was trading at around 71,855, ఓకేనా? సో నేను ఒక ట్రెండ్ లైన్ డ్రా చేసి మీకు చూపిస్తాను. ట్రెండ్ లైన్ డ్రా చేస్తే మీకు అర్థమైపోతుంది ఇక్కడ Gold మనకు ఎక్కడ వైపు వెళ్తుందా అని. ఇదిగోండి, ఇక్కడ ఒక హై క్రియేట్ చేసింది, ఇక్కడ ఒక హై క్రియేట్ చేసింది, Gold అక్కడే ఉండిపోయింది. అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, this is the magic of technical analysis.
ఇక్కడ మీరు చూసారు కదా, Gold ఈ దగ్గరకు వచ్చేసేసి ఇక్కడ నుంచి పడిపోవడం మొదలుపెట్టింది. మళ్ళీ Gold ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వెళ్ళి మళ్ళీ కాస్త ఇక్కడ కాస్త అయోమయంగా ఉంది. ఇక్కడ Gold అసలు పెరుగుతుందా పడిపోతుందా దేవుడా అన్న కన్ఫ్యూజన్లో ప్రతి ట్రేడర్ ఉంటారు. కానీ ఒక్కసారి నేను ఈ గ్రీన్ లైన్ రాత్రికి డ్రా చేసిన తర్వాత, ఇప్పుడు నేను ఫ్రెష్గా డ్రా చేశాను మీకు చూపించడానికి, నేను రాత్రి ఆల్రెడీ నా చార్ట్లో నేను డ్రా చేసుకుంటే చూస్తే కరెక్ట్గా మీకు సమయం చెప్తాను, సాయంత్రం 7:10 కండి. సో మీకు చెప్పానా సాయంత్రం 5 నుంచి 9 గంటల మధ్యలో గోల్డ్లో మూవ్మెంట్ ఉంటుంది చూడండి అని. 7:10, 7:10కి సాయంత్రం నిన్న చూసుకుంటే Gold సడన్గా పెరిగి అక్కడి నుంచి పైకి వెళ్ళే ఇండికేషన్ ఇచ్చింది. ఇదేంట్రా దేవుడా అసలు Gold పెరుగుతుంది కదా అని చెప్పేసి ఇమ్మీడియట్గా Gold అక్కడ చాలామందికి బై చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే లైన్ కట్ అయింది కదండి, లైన్ దాటిందంటే పైకి వెళ్ళిపోవడమే, అసలు ఆగదు. ఇది రికమెండేషన్ కాదండి, ఇది అందరి కోసం ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. దయచేసి ఈ విషయాన్ని గమనించండి, ఓకేనా? నా ఇక్కడ నుంచి మీరు చూడండి, 71,800 నుంచి పెరిగితే Gold మీకు నిన్న హై క్రియేట్ చేసింది 72,845. శిరీష, 1000 రూపాయలు పెరిగిన గోల్డ్లో 1000 రూపాయలు అంటే మీకు ఒక మాట తెలుసా, ఫ్యూచర్స్ మార్కెట్లో కమాడిటీ మార్కెట్లో మీరు ఒక్క లాట్ Gold కొనుక్కుంటే 100 రూపాయలు పెరిగితే మీకు 10,000 రూపాయలు లాభం వస్తుంది.
ఓకే.
అలాంటిది 100 కాదండి, 1000 రూపాయలు పెరిగింది Gold మీకు. సరే 500 పెరిగింది అనుకుందాం, 500 అన్నా కానీ 50,000 రూపాయలు ప్రాఫిట్ కదండి. ఎంతసేపట్లో? అది కూడా ఇక్కడ 7:10, 7:10, 7:05 Gold పెరిగింది. మీకు ఎన్ని గంటలకు ప్రాఫిట్ ఇచ్చింది తెలుసా Gold? రాత్రి 8:30కి. అంటే గంటన్నర మ్యాక్సిమం అనుకోండి, 1 hour 30 minutesలో మీకు Gold హ్యాస్ గివెన్ కనీసం 50,000 నుంచి 1 lakh rupees profit ఇచ్చిందండి గంటన్నరలో. ఏ బిజినెస్లో మీకు ఇంత ప్రాఫిట్ వస్తుంది? సో ఇవన్నీ చూసుకొని మీరు కూడా ట్రేడింగ్ చేయండి అని నేను చెప్పట్లా. నేనేమంటున్నానంటే ఎవరైతే రెగ్యులర్గా ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళందరి కోసం ఇది ఒక ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇకపోతే మీ ఇలాంటి విషయాలు అన్ని డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కూడా చేయొచ్చు శిరీష.
సో అంటే కంప్లీట్ అనాలిసిస్, దీని గురించి అవేర్నెస్, ఎలా ట్రేడింగ్ చేయాలి, ఎప్పుడు ఆ మూమెంట్ ఉంటుంది, ఇలాంటి అన్నీ కూడా తెలుసుకోవచ్చా సార్ మీ అపాయింట్మెంట్?
100% శిరీష. ఇన్ఫ్యాక్ట్ మీ అందరు కూడా ఒక శుభవార్త, 7th July రోజున మార్నింగ్ 11 AM నుంచి 4 PM వరకు ఒక మాస్టర్ క్లాస్ ఉండబోతుంది. ఇందులో మీకు not only just gold, అది సిల్వరే కావచ్చు, క్రూడ్ ఆయిల్ కావచ్చు, స్టాక్ మార్కెట్లో షేర్సే కావచ్చు, పోర్ట్ఫోలియో కావచ్చు, లోన్స్ తీసుకున్న వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయా, వాళ్ళు కూడా ట్రేడింగ్ చేయాలనుకుంటున్నారా, నేర్చుకోవాలా, ఇవన్నిటికీ కూడా మీకు ఈ కంప్లీట్ మాస్టర్ క్లాస్ ఒక స్పెషల్ మాస్టర్ క్లాస్ ఉండబోతుంది మార్నింగ్ 11 AM నుంచి 4 PM వరకు. మీరు కావాలనుకుంటే ఇండియాలో వరల్డ్లో ఎక్కడైనా ఉండనివ్వండి, ఆన్లైన్లో కూడా మీరు ఈ క్లాస్ అటెండ్ అవ్వచ్చు. సో ఆఫ్లైన్లో కావాలనుకుంటే ఎవరైనా రావాలనుకుంటే నాతో పర్సనల్గా కలిసి ఆఫ్లైన్లో కూడా మీరు నేర్చుకోవచ్చు. జస్ట్ మీరు చేయాల్సిన పని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోండి త్వరగా.
Thank you sir, thank you so much.
Welcome Sirisha.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.